పార్టీలో చేరిన గంజి చిరంజీవి అన్నారు. శుక్రవారం AP MSIDC chairman Chillapalli Srinivasarao camp కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు.
జనసేన పార్టీ అధినేత ఈ రాష్ట్ర అభివృద్ధిలో యువత భవిష్యత్ కోసం అహర్నిశలు తనదైన శైలిలో నూతన ఒరవడిని రాజకీయాలలో పరిపాలనలో తీసుకొస్తూ ఈ 6 నెలల్లోనే అద్భుతమైన ఫలితాలని రాష్ట్ర ప్రజలకు అందించిన మా నేత పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో మా నియోజకవర్గ ఇన్ఛార్జ్ మిత్రులు, మీ అందరికీ తెలుసు, గత పార్టీ మొదటి నుంచి కూడా కష్టపడ్డ వ్యక్తి చిల్లపల్లి సీను గారి ఆధ్వర్యంలో మొన్న జనసేనకి పని చేయాలి, నేను కూడా దానిలో ఆ కుటుంబ సభ్యుల్లో నేను కూడా భాగస్వామ్యం కావాలనే ఒక ఉద్దేశంతో ఈరోజు పార్టీలోకి చేరడం జరిగింది. జనసేన పార్టీ అంటేనే నిజంగా శ్రీనివాస్ గారు చెప్పినట్టు ఇతర పార్టీల కన్నా భిన్నమైంది ఎక్కడ అంటే, ఒక లక్ష్యంతో పదవి కాదు ముఖ్యం, రాష్ట్ర భవిష్యత్ ముఖ్యం, ప్రజల కష్టాలు తీర్చటం ముఖ్యం, రైతాంగం కానీ మహిళలు కానీ ఆనందంగా ఈ రాష్ట్రంలో అభద్రతా భావంతో కాకుండా ఈ రాష్ట్రం మనది అని ధైర్యంగా జీవించే విధంగా రాజకీయాలలో సంస్కరణలు తీసుకురావాలని ఉన్నత ఆశయాలతో పవన్ కళ్యాణ్ గారు ఏ విధంగా గతం నుంచి కష్టపడుతున్నారో, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా ఏ సమస్య ఎక్కడున్నా ధైర్యంగా ముందుకెళ్తూ వాళ్ళకి భరోసాని ఇస్తూ వాళ్ళలోని అభద్రతా భావాన్ని పక్కకి నెట్టి మీ సమస్యల పరిష్కారానికి తోడుంటానని ఆయన చేసిన అనేక ఉద్యమాలు ఈ రాష్ట్రంలో వాటర్ ప్రాబ్లంలో కానీ, చేనేతల సమస్యల మీద కానీ, ఉపాధి అవకాశాలు కల్పించటంలో కానీ, ఏ విధంగా ఉన్నారో చూడబట్టే నిజంగా అటువంటి నాయకుడి సారథ్యంలో పనిచేయటం రాజకీయంగా ప్రజలకి సేవ చేయాలనుకున్నప్పుడు చాలా ఉన్నతంగా ఉపయోగపడుతుంది అనే ఉద్దేశంతో చేరటం జరిగింది.
ఏపీ ఎంఎస్ఐడిసి చైర్మన్ చిల్లపల్లి మాట్లాడుతూ,
గత 30వ తారీఖు మన జనసేన పార్టీలో పవన్ కళ్యాణ్ గారి సమక్షంలో మాజీ ఆప్కో చైర్మన్, అలాగే వైఎస్ఆర్సీపీలో చేనేత రాష్ట్ర చైర్మన్గా కూడా చేసినటువంటి, అలాగే గతంలో టీడీపీ పార్టీలో కూడా మున్సిపల్ చైర్మన్, అలాగే ఇన్ఛార్జిగా కూడా చేసినటువంటి, అలాగే గతంలో కాంగ్రెస్ పార్టీ కూడా కీలకంగా చేశారు, శివాలయం ట్రస్ట్ బోర్డు చైర్మన్గా చేశారు. అలాంటి వ్యక్తి ఈ రోజున మా జనసేన పార్టీలో పవన్ కళ్యాణ్ గారి ఆశయాలకు, పవన్ కళ్యాణ్ గారి నిజాయితీకి, పవన్ కళ్యాణ్ గారికి రాష్ట్రం పట్ల ఉన్న ఒక అపారమైన ఒక డెవలప్మెంట్ దిశగా పనిచేస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ గారికి తన వంతుగా కూడా నేను కూడా మీకు తోడ్పాటుగా పనిచేస్తానని చెప్పి, ఎటువంటి ఆంక్షలు లేకుండా నిస్వార్థంగా నేను పనిచేస్తానని చెప్పి శ్రీ గంజి చిరంజీవి గారు మా పార్టీలోకి రావటం, మేమంతా మా మండలాధ్యక్షులు, మా రాష్ట్ర కమిటీ వాళ్ళు ఆయన్ని మీ మీడియా ద్వారా మీకు పరిచయం చేస్తూ ఒక మంచి వాతావరణంలో మేమంతా కూడా కలిసి పనిచేస్తాం. దేనికంటే పార్టీ యొక్క ఏదైతే ఆదేశాలు ఉంటాయో పార్టీ ఆదేశాలు అనుగుణంగా రాష్ట్రంలో కానీ, నియోజకవర్గంలో కానీ, జిల్లాలో కానీ ఎటువంటి పని అప్పగించినా కూడా మాతో పాటు పనిచేయడానికి శ్రీ గంజి చిరంజీవి గారు మా తోడయ్యారు. ఈ రోజున mangalagiri నియోజకవర్గంలోనే కాదు, రాష్ట్రంలో కూడా ఒక మంచి వాతావరణం ఏర్పడిన జనసేన పార్టీలో ఒక బలంగా బలపడుతుందని చెప్పి దీంట్లో ఆయన జాయినింగ్లో కూడా మంచి సంకేతాలు వచ్చాయి. రాబోయే రోజుల్లో కూడా జనసేన పార్టీని మరింత బలోపేతం చేసేదానికి ఇప్పటివరకు మేము గత
ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు సాంబ నాగేశ్వరరావు, వాసా శ్రీనివాసరావు, పసుపులేటి శ్రీనివాసరావు, విజయశేఖర్, బడే కోమలి, చిట్టెం అవినాష్, ఎం మారుతీరావు, దాసరి శివనాగేంద్రం, అంబటి తిరుపతి, జొన్నా రాజేష్ తదితరులు పాల్గొన్నారు.